గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని స్థానిక బియర్ స్టేడియం ఎదురుగల కోడిగుడ్ల సత్రం దగ్గర నూతన సాంఘిక సంక్షేమ వసతి గృహం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డొల్లా బాలా వీరాంజనేయ స్వామి, మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు, గుంటూరు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు Andhra Pradesh assembly minorities welfare committee chairman Mohammed Nazeer, Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, నగర deputy mayor Sheikh Sajila, Telugu Desam party రాష్ట్ర మహిళా నాయకురాలు శనక్కాయల రాజకుమారి మరియు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, కార్పొరేటర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పరిస్థితి అంటే ఎప్పుడు ప్రతిపక్షంపై విమర్శించినా కూడా వినటానికి మాకే ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ వాస్తవాలు తెలియాలి కాబట్టి ఈ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు ఐదు పది పదిహేను సంవత్సరాల నుంచి ఆగిపోయినాయో మీరు తెలుసుకోవాలి. నంది వెలుగు బ్రిడ్జి పది సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇక్కడ హాస్టల్ ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. గుంటూరు హాస్పిటల్కి పోతే లెక్కలేనన్ని సమస్యలు, గుంటూరు పట్టణంలో లెక్కలేనన్ని సమస్యలు, నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఒక బ్రిడ్జిలు లేవు, రోడ్లన్నీ గుంతలు, ఇలాంటి ఎన్నో సమస్యలతో మాకు ఒక సంవత్సరం క్రితం స్వాగతం పలికింది గుంటూరు ప్రాంతం. మొట్టమొదటిగా మరి ఇది దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలతోటి జనరల్గా రాష్ట్రాలన్నీ కూడా సంక్షేమ పథకాలతో ఆర్థిక భారంతో చిక్కుకొని పోయి ఉన్నాయి. కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చినందువల్ల కొన్ని రోజులు ఆ కుటుంబాలు బాగుపడతాయే తప్పించి పిల్లలు కూడా వాటి మీద కేవలం ఆధారపడితే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం కలగకపోతే, వాళ్ళు పెరిగేటప్పుడు చదువుకునేటప్పుడు ఒక డిగ్నిటీ తెలియకపోతే, సమాజంలో సమానత్వం లేకపోతే వారు వాళ్ళు అనుకున్నటువంటి ఆశయాలను చే సాధించలేరు అని.
తెచ్చుకోవడం జరగడం అనేది గొప్ప అంశం. ఈ హాస్టల్ గురించి నాకు మొదటగా నక్కా ఆనంద్ బాబు అన్న వచ్చి గుంటూరులో కోడిగుడ్డు సత్రం అనేది చాలా ఫేమస్, చాలామంది చదువుకున్నారు. మన టైంలో నిధులు ఇచ్చి పూర్తి చేస్తే ఆరు సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉందని చెప్పడం జరిగింది. తర్వాత నజీర్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు కూడా ఈ హాస్టల్ గురించి మాట్లాడకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ప్రస్తావించడం జరిగింది అందరూ. ఆ వెంటనే ఎంతవరకు వర్స్ కావాలని మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని, ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ నాగలక్ష్మి గారితో ఫోన్ చేసి చెప్పగానే ఎస్టిమేషన్ తీసుకొని గ్రాంట్ రిలీజ్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కింద జ జపాన్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం తాత్కాలికంగా ఈ మధ్య ఒక టెంపరీగా పిల్లల్ని ఇందులో వసతి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ డేట్ అనేది ఏంటంటే కేంద్ర మంత్రి గారు మీరు అందరూ ఉండి ఓపెనింగ్ చేయాలనేది మన స్థానిక శాసనసభ్యులు నజీర్ గారి యొక్క ఆకాంక్ష. అందుకోసం కొద్దిగా ఆలస్యమైంది. ఏది ఏమైనప్పటికీ కూడాను తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ తీసుకున్నట్టయితే అందరూ అడుగుతారు. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో కిషోర్ బాబు గారు, అదేవిధంగా.
ఇది చాలా సంతోషం. నిజంగా ఇందులో ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలియజేయాలి. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వాలు అన్ని ఆరంభ సూరులే, మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పడమే తప్ప ఎక్కడ కూడా పూర్తి చేసినటువంటి సందర్భాలు లేవు. కేవలం ఏదో సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఆలోచనతో వెళ్ళినటువంటి పరిస్థితులు. కానీ చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, దాంతోపాటు సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్తేనే నిజమైనటువంటి అభివృద్ధి సాధ్యపడుతుందనే ఆలోచన మేరకు ఇది పూర్తి అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నా, ఒకసారి ప్రభుత్వ బిల్డింగ్లు కట్టిన తర్వాత ఇది మళ్ళీ ప్రభుత్వాలే చూసుకుంటాయో అనే విధంగా కాకుండా వాటిని మెయింటైన్ చేసే విధంగా, మంచిగా మెయింటైన్ చేసే విధంగా దాన్ని అంత మనందరి ఆస్తిగా భావించాల్సిన అవసరం ఉంది. జనరల్గా హాస్టల్, గవర్నమెంట్ బిల్డింగ్స్ అంటే మన ఇల్లు అయితే వంద సంవత్సరాలు ఉంటుంది, ఉంచుకోవడానికి మనం అన్ని విధాలా దానికి చూసుకుంటాం. ప్రభుత్వ బిల్డింగ్లు వచ్చేసరికి ఎవరికి సంబంధం లేదు, ఇది నాది కాదు, మళ్ళీ ఎవరో డబ్బులు పెడతారని. కానీ ఆ డబ్బులన్నీ కూడా మనమే మళ్ళీ పెడతాం. కనుక ఈ బాధ్యత అందరిపైన కూడా ఉండాలి.